అందరికీ నమస్కారం అండి. నేను ఈ వీడియోలో మీకు మహాలక్ష్మి రుణ విమోచన మంత్రం గురించి అయితే తెలియజేయబోతున్నాను. ఈ మంత్రాన్ని మీరు శుక్రవారము మొదలుపెట్టి 11 రోజులు రోజుకి 11 సార్లు మీరు ఈ మంత్రాన్ని చదివినట్లయితే మీరు అప్పు అనేది తీసుకొచ్చిన వాళ్ళకి తొందరగా తిరిగి ఇవ్వడంలో ఈ మంత్రము సహాయపడుతుంది. ఆ మంత్రము ఓం హ్రీం త్రిభువన పాలిన్యై మహాలక్ష్మియే అస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురం ధనం ఏ దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం. ఈ మంత్రాన్ని 11 సార్లు చదివినట్లయితే మీరు ఎవరి దగ్గర నుంచి ధనం తీసుకున్నారో వాళ్ళకైతే, అప్పు తీసుకున్నారో వాళ్ళకైతే తొందరగా తిరిగిస్తారనమాట. అంతేకాకుండా మీ ఇంట్లో డబ్బు నిలుస్తుంది, అనవసరమైన ఖర్చులు అనేవి తగ్గిపోతాయి అన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి. Good luck. Thank you for watching.